బెంగళూరు రేవ్ పార్టీ వ్యవహారం కొత్త మలుపు తిరిగింది. దీనికి రాజకీయ రంగు అంటుకుంది. ముఖ్యంగా ఏపీలో అధికార వైసీపీ, విపక్ష టీడీపీ నేతల మధ్య మాటలు తారాస్థాయికి చేరాయి. ఈ వ్యవహారంపై మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. మంత్రి కాకాని వ్యవహారాన్ని తమకు అనుకూలంగా మార్చుకునే పనిలో పడ్డారు టీడీపీ మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. నెల్లూరులో మీడియాతో మాట్లాడిన ఆయన రేవ్ పార్టీ జరిగిన ఫామ్ హౌస్ యజమాని గోపాల్ రెడ్డిది కాగా కాకానికి ఆయన స్వయానా మిత్రుడిని బాంబు పేల్చారు. రేవ్ పార్టీతో తనకు సంబంధం లేదంటున్న కాకాని మరి పాస్పోర్టు, స్టిక్కర్లు అందులో ఎందుకు దొరికాయని ప్రశ్నించారు. సోమిరెడ్డి నకిలీ పత్రాలు, నకిలీ మద్యం తయారీలో కాకానికి సంబంధాలున్నాయని తీవ్ర స్థాయిలో ఆరోపణలు గుప్పించారు సోమిరెడ్డి. నకిలీ పత్రాలు తయారు చేయడంలో కాకాని నెంబర్ వన్ అని ధ్వజమెత్తారు. ఈ కేసులో ముగ్గురు జైలుకు వెళ్లారని ఆరోపించారు. నకిలీ మద్యం కేసులో పంతొమ్మిది మంది జైల్లో ఉన్నారని గుర్తు చేశారు. అంతరాష్ట్ర ముఠాతో కలిసి కాకాని కార్యకలాపాలు చేశారని ఇప్పుడు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారన్నారు సోమిరెడ్డి. రైట్, మొత్తంగా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి చరిత్ కుమార్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి చరిత్ కుమార్, అంటే మొత్తంగా ఏదైతే రేవ్ పార్టీకి సంబంధించి కొంతమంది సినీ ప్రముఖులతో పాటు రాజకీయ నాయకులు కూడా ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నారని గత రెండు రోజులుగా విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే ఈ అంశానికి సంబంధించి ఇప్పుడు ఏపీలో అధికార పక్షానికి అదేవిధంగా ఆ విపక్షమైనటువంటి టీడీపీకి ఈ రెండు పక్షాలకు మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. వైసీపీ వాళ్ళు ఈ రేవ్ పార్టీలో ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వాళ్ళ కనుసన్నలోనే జరిగిందంటూ టీడీపీ చెప్పుకుంటూ వస్తోంది. అసలు మొత్తంగా ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Thank you Vijay. ఏదైతే బెంగళూరులో నిర్వహించినటువంటి రేవ్ పార్టీ నెల్లూరులో రాజకీయ ప్రకంపనలు అయితే సృష్టించిందని చెప్పాలి. ప్రధానంగా అధికార ప్రతిపక్షాల మధ్య అయితే మాత్రం ఇది పెద్ద దుమారమే రేపిందని చెప్పాలి. అయితే నిన్న ఏదైతే బెంగళూరులో నిర్వహించిన రేవ్ పార్టీలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి స్టిక్కర్ ఉన్నటువంటి ఎమ్మెల్యే స్టిక్కర్ ఉన్నటువంటి వెహికల్ అక్కడ పట్టుబడడంతో ఈ దుమారానికి ప్రధాన కారణమని చెప్పాలి. అయితే గతంలో కాకాని గోవర్ధన్ రెడ్డి మీద లిక్కర్ మాఫియా కేసులు ఇలాంటివన్నీ ఉండడంతో దీనిపై అయితే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఘాటుగా స్పందించారు. గతంలో కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇలాంటి ఆరోపణలు అయితే చేశారు. అనేక కేసులు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఉన్నటువంటి పరిస్థితి. అయితే దీనిపై అయితే నిన్న ఆ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి దీనిపై అయితే మాత్రం నిష్పక్షపాతమైనటువంటి విచారణ చేపట్టాలి. ఈ డ్రగ్ మాఫియా ఏదైతే ఈ రేవ్ పార్టీ మాఫియా ఏదైతే ఉందో దీనిపై అయితే మాత్రం ఖచ్చితంగా కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయంటూ కూడా ఆయన ఆరోపించారు. దీనిపై వెంటనే సాయంత్రం కల్లా హైదరాబాద్ లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా దీన్ని తిప్పికొట్టేటటువంటి ప్రయత్నం అయితే బలంగా నిర్వహించారు. అయితే దీనికి సోమిరెడ్డి ఆరోపణలో బలం లేదు, ఇది ఖచ్చితంగా కూడా ఇవన్నీ నాపైన ఆరోపణలే, గతంలో నాపైన అనేకమైనటువంటి ఆరోపణలు సిబిఐ కేసునప్పటికీ కూడా నేను ఆ కడిగిన ముత్యంలా బయటకు వచ్చానంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ బెంగళూరు రేవ్ పార్టీ నెల్లూరులో రాజకీయ ప్రకంపనలు అయితే సృష్టించిందని చెప్పాలి. అయితే దీనిపై అయితే మాత్రం నిష్పక్షపాతంగా విచారణ జరిపితే పలువురు రాజకీయ ప్రముఖులతో పాటు సినీ ప్రముఖులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఈ రేవ్ పార్టీలో. దీంట్లో కొంతమందిని కూడా అదుపులోకి తీసుకున్నారు. కానీ పూర్తి విచారణ తెలిస్తే కానీ ఇక్కడ ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది అనేది మాత్రం తెలియాలంటే మాత్రం ఖచ్చితంగా విచారణ మాత్రం పూర్తి అయినంత వరకు కూడా దీనిపై అయితే మాత్రం సంయమనం పాటించాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పాలి. అయితే ఈ రాజకీయ ప్రకంపనలు అంటే ఈ రోజు అధికార అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష టీడీపీ ఆ ప్రజాప్రతినిధుల మధ్య మాత్రం ఇది పెద్ద దుమారమే రేపిందని చెప్పాలి Vijay.
Right, thank you Charith.